Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మా సైట్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ వ్యాధి కనుక తీవ్రమైనది అయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఈమెయిల్ naatuvaidyam@gmail.comకి మాకు మెయిల్ పెట్టండి. మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఈరోజు మనం స్త్రీలు రతిలో భావప్రాప్తి పొందకపోవడానికి గల కారణాలను, అది పొందే విధానాన్ని మనం తెలుసుకుందాం. అయితే చాలామంది స్త్రీలు కొంత వయసు దాటిన తరువాత మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత బాధ్యతలు, పిల్లలు, ఇలా ఎన్నో పనులు చేయడం వల్ల వారు కొంత అలసట చెందడం వల్ల, మనస్తాపాల వల్ల, అయిష్టత వల్ల భావప్రాప్తి అనేది సరిగా జరగదు. అయితే ఇలాంటి సందర్భాల్లో వారు తమకు ఏదో వ్యాధికి గురైనామని, లేదనంటే హార్మోన్ సరిగా రిలీజ్ అవ్వడం లేదేమో అని, సో ఎన్నో రకాల అపోహలకు గురవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మనకు ఉండవలసిందల్లా ఏంటంటే మనోధైర్యం, మనశ్శాంతి, ప్రశాంతత. ఇవి ఉన్నట్లయితే ఎలాంటి స్త్రీకైనా త్వరగా భావప్రాప్తి పొందుతుంది. ఒకవేళ అలాంటి కూడా కాకుండా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వారు ఉన్నట్లయితే వారి భావప్రాప్తి పొందడానికి ఇప్పుడు నేను ఒక చక్కని చిట్కాని చెప్పబోతున్నాను. అదేంటో తెలుసుకుందాం. వెలిగారం. ఈ వెలిగారం అనేది మనకు ఆయుర్వేదిక్ షాపులలో విరివిగానే దొరుకుతూ ఉంటుంది, పెద్ద రేటు కూడా ఉండదు. ఈ వెలిగారాన్ని తీసుకుని వచ్చి కొద్దిగా తీసుకొని దాన్ని తమలపాకులో కనుక పెట్టి ఏదైతే రతికి చేయాలనుకుంటారో అప్పుడు కనుక స్త్రీకి కనుక ఈ తినిపించినట్లయితే త్వరగా వారి ద్రవ్యం నుంచి త్వరగా భావప్రాప్తి పొందడం అనేది జరుగుతుంది. అయితే ఈ వెలిగారం అందుబాటులో లేని వారికి మరొక చక్కని చిట్కా కూడా ఉంది. అది ఉత్తరేణి ఆకులు. ఈ ఉత్తరేణి ఆకులు మనకు చుట్టుపక్కల కూడా మనం చూస్తూనే ఉంటాం. ఈ ఆకులను కొన్నింటిని తీసుకొని వచ్చి వాటిని శుభ్రంగా చేసి వాటిని దంచి రసం తీసి ఆ రసాన్ని కనుక పురుషుడు తన లింగానికి లేపనంలాగా రాసి తర్వాత రతిలో పాల్గొన్నట్టయితే స్త్రీ తొందరగా భావప్రాప్తి పొందుతుంది. అయితే రతి క్రీడలో కంపల్సరీ ఇద్దరు భావప్రాప్తి పొందడం అనేది కంపల్సరీ. ఏ ఒక్కరు కూడా భావప్రాప్తి చెందకపోయినా కూడా దానికి అర్థం అనేది ఉండదు. కాబట్టి ఎవరికైతే ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారో ఈ చెప్పిన చిట్కాలు అనేటివి చాలా చక్కగా వారికి పనిచేస్తుంది. ఇక ఏదైనా వేరే వ్యాధులకు గురై కనుక స్త్రీలు ఉన్నట్టయితే వారికి ఇది పనిచేయకపోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.